సహోదరులు, భక్తి సింగారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. అభిషేక తైలమునకును పరిమళ ద్రవ్యముల ధూపమునకును సుగంధ సంభారములు. నిర్గమ 25:6. అభిషేక తైలమునకు ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యములు వాడబడినవి. నిర్గమ 30:22 నుంచి 33 చదువుదుము. ఈ తైలము పరిశుద్ధ ఆలయములో సేవ చేయువారి నిమిత్తము మాత్రమే వాడవలెను. మరియు ఏ ఇతర ఉద్దేశమునకును దానిని వాడకూడదు. గోపరసము, లవంగ పట్ట, నిమ్మగడ్డి నూనె, ఒలివ నూనె మున్నగు పరిమళ ద్రవ్యములు ఈ తైలమును సిద్ధపరచుటకై వాడిరి. పరమగీతము 4వ అధ్యాయము 12 నుండి 16 వచనములలో సంఘము పరిమళ వృక్షము గల ఆ జటామాంసి, నిమ్మగడ్డి మొదలగు పరిమళ తైల వృక్షములన్నీయు ఒకే ఉద్యానవనమునందు మొలుచుచున్నవని ఊహించుము. జాగ్రత్తగా పెంచిన తర్వాత పువ్వులు పూయసాగును. ఉత్తర దక్షిణ వాయువులు వీచుటకారంభించగా ఈ సుగంధ పుష్పముల పరిమళము వనమంతటను వ్యాపించును. ఈ సువాసన వనమందు తిరుగుచున్న వారికి మహానందము కలిగించును. నా ప్రియుడు ఉద్యానవనమునకు వేంచేయును కాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక. పరమగీతము 4:16 అని పెండ్లి కుమార్తె పాడినట్లు నీవు ప్రభు అయిన యేసుక్రీస్తును పాడగలవా? నా హృదయమనడి పరిమళ తైల వృక్షముల ఉద్యానవనమునకు రమ్ము ప్రభువా అని నీవు పాడగలవా? దేవుని మహిమపరచునట్టి జీవితము జీవించని యెడల నీలో నుండి ఏ పరిమళ తైల ద్రవ్యముల సువాసనయు ఆయనకు వీచదు. అయితే ఆయనను సంతోషపరచునట్టి జీవితము నీవు జీవించినడల నీ హృదయము ఆయనకు ఆనందము కలిగించును. మొదటి కొరింథీ 3:9లో మనము దేవుని వ్యవసాయము, దేవుని తోట అని వ్రాయబడినది. రెండో కొరింథీ 2:14 నుంచి 16లలో మనము దేవునికి క్రీస్తు సువాసన అయిన ఉన్నామని వ్రాయబడి ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయంలో నడి తన ఉద్యానవనముల యందు విహారించినప్పుడు మన జీవితంలోని పరిమళ ద్రవ్య సువాసనలు ఆయనను తృప్తిపరచవలెను.